Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో kalakada, vaddipalli, chintamani tamota ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ముందుగా kalakada విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయినా. నా జ్యూస్ కాయలు, పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి ఐదు యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటేనా రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే kalakada లో పదహైదు కేజీల బాక్స్ పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల ఇరవై రూపాయల వరకు అయితే పదహైదు కేజీల బాక్స్ పలికింది. ఈరోజు kalakada లో పదహైదు కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే kalakada లో నిన్న ధరలే ఉన్నాయన, పెద్దగా ఏ మార్పు లేదు. అలాగే vaddipalli విషయానికి వస్తే జ్యూస్ కాయలు, పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. అలాగే సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలకడం జరిగింది నా vaddipalli లో పదహైదు కేజీల బాక్సు. ఈరోజు vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక vaddipalli లో నిన్నటికంటే పోల్చుకుంటే యాభై రూపాయల ధర తగ్గిందిన. నిన్న చూసుకుంటే ఆరు వందలు పలికింది, ఈరోజు ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేటు. ఇక chintamani విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఈ జ్యూస్ కాయలు, పొడికాయలు, మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలకడం జరిగింది chintamani లో. chintamani లో పదహైదు కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల పది రూపాయలు అయితే ఒక్క మార్కెట్లో టాప్ రేట్ పడింది. ఇక ధర చూసుకుంటే సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా ధర ఏమాత్రం పెరగలేదు, తగ్గలేదు, నిన్న మాదిరే ఉంది chintamani లో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.